అమ్మా, అయ్యయ్యో, నేను ఇక్కడికి వచ్చి ఇరుక్కుపోయానే.
ఈ సమయంలో కూడా. ఓరి నాయనో!
అన్నా అన్నా, ఆపనా అన్నా, అన్నా ఆపనా. అయ్యయ్యో, పోసాడు, మొత్తం పోసేసాడు.
వాళ్ళు పట్టించకపోయినా నువ్వు పట్టించేలా ఉన్నావు కదరా.
అన్నా ఆపనా, ఇట్లా చూడనా ఒకసారి.
ఓరి నాయనో, జిప్పు కూడా వేసుకోలేదు, పరిగెత్తరా.
అయ్యయ్యా, ఏంటనా ముఖం అంతా చిత్త కొట్టేశారా? సరే, గోడౌన్కి తీసుకెళ్ళి గోను సంచిలో కట్టేసి పెట్టండి. పోలీసులు రౌండ్స్కి వచ్చేటం.
ఏంటి పోలీసా?
అదంతా ఏం లేదు, భయపడకో, ఇది నా చోటు. తర్వాత నా ఎనికెళ్ళకో, అక్కడ ఎద్దు చచ్చిపోయింది.
హలో, కమిషనర్ ఇంటి చుట్టూ ఎవరున్నారు?
సార్, నేను పరమశివాన్ని మాట్లాడుతున్నాను.
సార్, నేను పుల్లారావు మాట్లాడుతున్నాను.
అక్కడ అనుమానాస్పదంగా ఎవరైనా ఉంటే అరెస్ట్ చేయండి.
సార్, సింగము పుల్లి కలిపి నిలబడింది సార్. నన్ను దాటి ఎవరు లోపలికి రాలేడు, బయటికి వెళ్ళలేడు. మీది వచ్చాడంటే వేటాడేస్తాను సార్.
ఒక్కొక్కరు ఒక్కో వైపు వెళ్ళండి రా.
ఓకే సార్, ఇదిగో పంపించేస్తాను సార్. మేడం, కమిషనర్ ఇంటి చుట్టూ ఉండే 7 వీధుల సీసీటీవీ ఫుటేజ్ చూపించండి.
Okay sir.
Commissioner ఇంటి సీసీటీవీ ఫుటేజ్ మాత్రం ఆఫ్లైన్ చూపిస్తుంది.
వైర్ కట్ అయింది సార్. ఇప్పటి వరకు ఎవరు వెళ్ళి చూడలేదు.
ఏమంటున్నావమ్మా, ఇంత కేర్లెస్గా సమాధానం చెప్తున్నావు? ఇతను వేరే కాల్ చేస్తున్నాడు, ఏదో ఒకటి చెప్పాల్సిందే. హలో
కమిషనర్ ఇంటి చుట్టూ ఉండే సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేశారా?
అవును సార్, చెక్ చేశా. ఆ ఏరియాలో అనుమానాస్పదంగా ఒకడు వెళ్తున్నాడు సార్. సైడ్లో ఒక బ్యాగ్ తెలిస్తున్నాడు సార్.
ముందు ఆ ఫుటేజ్ నాకు వాట్సాప్లో పంపండి.
Okay sir.
ఆయన ఏడో వీధిలో వెళ్తున్నాడు సార్. కానీ మీరేంట్రా అంటే కమిషనర్ వీధిలో వెళ్తున్నారు అంటున్నారు.
అవును, మరి నువ్వు చేసిన పనికి నేను ఇంకేం చేయాలి?
పాపం సార్ అతను.
వాడిని ఏమన్నా వెంటనే పట్టుకుంటారా ఏంటి? నీ పని ఏంటో చూడమ్మా.
Okay sir.
Phone ఎందుకే కట్ చేసావు? హలో హలో,
ఏమయ్యా, ఏంటో చూడు.
సార్,
ఏంటమ్మా డ్రంక్ అండ్ డ్రైవా?
లేదు సార్.
ర్యాష్ డ్రైవింగ్ అని కేసు పెట్టు. డ్రంక్ అండ్ డ్రైవింగ్గా చెక్ చేయి.
నాకు మార్నింగ్ మ్యారేజ్ సార్.
బ్యాచులర్ పార్టీకి వెళ్ళొస్తున్నట్టున్నారు.
అదంతా కాదు సార్.
రే ఆపు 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 ఆపమంటుటే. బండి పేపర్ది, లైసెన్స్ తే.
లేదు సార్, ప్లీజ్ సార్. ఫోన్ వస్తూ ఉండింది, స్విచ్ ఆఫ్ చేద్దామని.
ఓ, ఫోన్ మాట్లాడుతూ వస్తున్నావా?
లేదు సార్, ఫోన్ని స్విచ్ ఆఫ్ చేశాను సార్. తెలియక గుద్దేశాను సార్.
పేపర్లు తీ.
సార్ పేపర్ లేవు సార్.
పేపర్లు తీరా.
రే, ఆ పేపర్లు తీయమంటే ఈ పేపర్ తీస్తావేంట్రా?
సార్ ఇది పెట్టుకోండి సార్.
చాలదు చాలదు.
ఇంతకు మించి నా దగ్గర ఏం లేదు.
రే, ఇది కూడా చాలదరా.
ఇది పెట్టుకుని కొంచెం అడ్జస్ట్ చేసుకుని పంపించేయండి సార్.
10,000 ఇచ్చినా కానీ వదిలిపెట్టడు, దారుణమైన వాడు.
సార్ ప్లీజ్ సార్, నేను కొంచెం అర్జెంటుగా వెళ్ళాలి సార్.
సరే సరే, బుక్ తీ. ఇదే బుక్కా?
నువ్వేం చేస్తావంటే నన్ను నెట్టేసి నువ్వు బండి తీసుకెళ్ళు.
1000 రూపాయలు తీసుకున్నావుగా, ఎలా తోస్తానో చూడు.
రే సార్ సార్, నన్ను నెట్టేసి బండి తీసుకెళ్తున్నాడు సార్.
రేయ్, ఎవర్రా వాడు? నిజం చెప్పు.
అర్జెంటుగా వెళ్ళాలన్నాడు, వెళ్ళట కుదరదని చెప్పాను, అందుకనే నెట్టేసి వెళ్తున్నాడు.
ఎక్కు బండిలోకి, ఎక్కు.
ఇదిగో ఎక్కుతున్నాను సార్.
ఇంకా నయం, ఆయన చూడలేదు. బండి తీసుకుని బయలుదేరు.
Thank you sir.
ఎందుకు భిక్ష తీసుకున్నావు?
కుటుంబ కష్టం సార్.
జీతం రావట్లేదా?
చాలే సార్.
మీలాంటి వాళ్ళ వల్లే పోలీసులు కొడుతున్నారు. హలో మోహన్ ఎక్కడున్నారు?
సార్, కంట్రోల్ రూమ్లో sir.
Green colour Ninja bike, blue colour shirt వేసుకున్న అతన్ని చేస్ చేస్తున్నాను. వాడిని ట్రేస్ చేసి సమాచారం అందించండి.
Okay sir.
పరిగెత్తు, నా చేతికి చిక్కావంటే చచ్చావురా.
Fake address, fake RC book sir.
CCTV footage మొత్తం చెక్ చేయండి. సిగ్నల్లో ఫేస్ ఐడెంటిఫై అయితే నాకు సమాచారం చెప్పండి. బండిని స్టేషన్కి తీసుకెళ్ళండి. వీడా విన్నగా పట్టుకుని విచారించాం.
సార్ సార్
కమిషనర్ సమస్యకి వీడే కారణమా? లేపేస్తారా నిన్ను? నాయుడు, నేను పట్టుకోమన్న వాళ్ళందరినీ పట్టుకున్నావా?
పట్టుకున్నాను సార్.
జుట్టు ఎక్కువగా ఉన్నోన్ని విచారించానే.
అవును సార్.
ఫోన్ ఛార్జ్ పోయిందంటే ఛార్జ్ వేద్దామని చెప్పానే.
సార్ అతను మాత్రం పట్టుకోలేదు సార్.
వాణ్ణి పట్టుకున్నావా? 10 నిమిషాలు అక్కడుంటాను, వాడక్కడుండాలి.
ఎలాగైనా పట్టుకుంటాను సార్.
సార్, ఆ బారు జుట్టు నేనే పట్టుకున్నాను సార్. తన బ్యాగులో కత్తి కూడా ఉంది సార్.
ఇప్పుడు చెప్పు, కత్తుంది, అది ఉంది, ఇది ఉందంటూ.
నాన్నా, మీరు వాడిని వెళ్ళి కలవద్దు. వాడు నాకొద్దు.
చెప్పవలసిన టైంలో చెప్పకుండా అది ఇప్పుడు చెబుతావా? ఇలా చూడు, ఏది ఎప్పుడు జరగాలో అది అప్పుడు జరిగే తీరుతుంది. ఏది జరగకూడదో అది అప్పుడు జరగదు.
తప్పు నాదే. ఎలా నాన్నా మీ ముందొచ్చి నుంచుంటాను.
ఏ చచ్చిపోతావా? తప్పు చేసినప్పుడు ఆలోచించాలి, ఇప్పుడు ఆలోచించకూడదు. ఇలా చూడు, నా మీద ఒట్టు, నాతో చెప్పకుండా ఏ నిర్ణయం తీసుకోకూడదు. అన్నిటికీ కారణం నేనే. ఒకవేళ నాకేదైనా అయిందంటే మన కుటుంబానికి అన్నీ నువ్వే.
నువ్వెందుకు పరిగెత్తలేక పరిగెత్తుతున్నావు? Something wrong.
అయ్యే అన్నా, ఏంటన్నా ఏం అర్థం కావడం లేదా?
జాగ్రత్తగా మాట్లాడరా, సెన్సార్లు ఉన్నాయి, నోరు జారితే ఇరుక్కుపోతాం.
టంగ్ స్లిప్ అయిందన్నా. ఆడు మనల్ని పట్టించుకోనప్పుడు మనం ఎందుకన్నా వెనకెళ్ళాలి?
మనం ఎక్కడ వాడి వెనకాల వెళ్తున్నాం? వాడే మన ముందు వెళ్తున్నాడు. నేను ఇలా కూడా అనొచ్చు, ఇది ఎలా ఉంది?
భలే ఉందన్నా.
రేయ్, వీడు గనక మనతోనే ఉన్నాడనుకో, మనం కూర్చొని సంపాదించొచ్చు.
అవునన్నా.
అనవసరంగా దొంగతనం చేసి పరిగెత్తక్కర్లేదు, అర్థమైందా? అంతేకాదు నీలాగా అనవసరంగా మాట్లాడు. He so silent, he so brilliant. వీళ్ళొకరు శబ్దం చేస్తూ వస్తున్నామని చెప్తున్నట్టు, అది విని మనం పారిపోయిన తర్వాత దొంగల్ని వల వేసి పట్టుకుంటున్నామన్నట్టు వేతకడం.
వచ్చారన్నా?
All police down, I love you. నేను మీలాగా పోలీస్ ఇన్స్పెక్టర్ అవుతాను. మేడం, ఇదిగో వచ్చేసాను మేడం. నమస్కారం మేడం.
నమస్కారం అన్నా.
మేడం, తెల్లారితే పెళ్ళి, ఇంటికి వచ్చారా? ఓ, అమ్మ రాలేదా మేడం?
బామ్మ ఒంటరిగా ఉంటారు, అందుకే తీసుకువెళ్దామని వచ్చాను.
Super madam. Madam, madam మ్యారేజ్కి ట్రీట్, పోలీస్ డ్రెస్ కొనిస్తా అన్నారు, మర్చిపోవద్దు మేడం.
ఖచ్చితంగా కొనిస్తాను.
Okay madam, thank you madam.
హ్మ్.
<laughs> Thank you madam. నాకు మాత్రం పోలీస్ డ్రెస్ దొరికితే యాంగిల్ యాంగిల్గా ఫోటో తీసి ఇల్లు మొత్తం తగిలిస్తా. నేను మాత్రం పోలీస్ అయితే ఈ దేశ ప్రజలందరినీ కాపాడేవాడిని. నా తల రాత ఈ అపార్ట్మెంట్కి సెక్యూరిటీగా తగలట్టాను. కానీ ఒకటి, ఏ రోజుకో రోజు ఇన్స్పెక్టర్ అయ్యే తీరుతాను. ఏంటి రాజు ముందుకు నిలబడ్డావా? ఒక ఇన్స్పెక్టర్ వచ్చినప్పుడు పక్కకి వెళ్ళాలిరా, పక్కకి వెళ్ళు.
సరే సెక్యూరిటీ.